శ్రమలు చూసి నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఆ బలహీనత చూసి నువ్వు బెంగపడాల్సిన పని లేదు. నీకు వచ్చినటువంటి ఆ రోగమును బట్టి నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ధైర్యము తెచ్చుకొనుము. ప్రభు అభయమిస్తున్నాడు. ఏంటో తెలుసా? ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను. కొంత సమయము అందరూ కూడా మీ యొక్క సమయాన్ని నాకు ఇవ్వండి, మీ చెవులను నాకు ఇవ్వండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. వాక్యము వినేటప్పుడు ప్రసంగం చెప్పేటువంటి సేవకుని మనస్సు, వినేటువంటి మీ మనస్సు కలిస్తేనే వాక్యము చక్కగా ఆత్మదేవుడు పనిచేస్తాడు, చక్కగా మనం వినగలుగుతాం. అర్థమవుతుందండి? కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే అయ్యగారు ఒక దారిలో పోతారు, కూర్చున్న వాళ్ళందరూ ఇంకో దారిలో పోతారు. ఇంక ఎవరికి చెప్పుకున్నారో ఏమి తెలియదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక అయ్యగారు ఇట్లాగే ప్రసంగం చేస్తా ఉన్నాడంట, కళ్ళు మూసుకొని చేస్తా ఉన్నాడు. ఆయన కొంచెం భయస్థుడు కాబట్టి ప్రసంగం చేస్తా ఉంటే బాగా ప్రా ప్రసంగం చేస్తే కళ్ళు తెరిసే సమయానికే దేవుని బిడ్డలారా ఎవరు లేరంట. ఇంకెందుకుంటారు అంతసేపు ప్రసంగం చేస్తే? దేవుని బిడ్డలారా ఎవరు లేరంట. ఒక ముసలామ మాత్రం ఉందంట. అమ్మాయ్యా, ఒక ముసలామ కన్నా నా ప్రసంగం అర్థమైంది అని చెప్పి సంతోషిస్తా ఉంటే, లేదయ్య గారు మీరేసిన శాప నాది, నువ్వు పక్కకు లెగిస్తే నేను కూడా తీసుకొని వెళ్ళిపోతానయ్యా అందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందండి? అట్లాగా ఎక్కడైతే లేదు నాకు తెలిసి, ఈ శాప వాళ్ళదైనా కూడా ఎంతసేపు చెప్పినా పర్లేదన్న అంటారు. కాబట్టి మీరందరూ శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యోహాను సువార్త, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యాన్ని మనం చదువుకుందాం.
కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఆ ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, జాగ్రత్తగా మనం వినాలి.
లోకంలో మీకు
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
అయినను ధైర్యము తెచ్చు నేను లోకమును
దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి మనతోనూ ఈ కుటుంబస్తులతోనూ సూటిగా తేటగా దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు వినుగాక.
ఆమేన్, హల్లెలూయా. ప్రసంగం నా కోసమే అని నువ్వు వినాలి. ఎవరైనా సరే నా కోసం చెబుతున్నాడు అనుకో, మాకు నీ కోసం తప్ప ఎవరి కోసం చెప్పేది? నీ కోసమే ప్రసంగం, నా కోసమే ప్రసంగం, ఇంట్లో ప్రార్థన పెట్టుకున్న అన్నయ్య కోసమే ప్రసంగం ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనతో మాట్లాడే మాటలను మనం తీసుకున్నప్పుడు, దానిని మనం అర్థం చేసుకున్నప్పుడు, మన జీవితాలు ఆ వాక్యానుగుణంగా కట్టుకుంటే నిజంగా అవి వెలిగించబడతాయి. కాబట్టి దేవుని పిల్లారా, దేవుడు ఒక మంచి మాట చెప్తా ఉన్నాడు. లోకములో మనకి ఏం కలిగిద్దంట చెప్పండి? శ్రమ కలుగుతుంది అని చెప్పండి. లోకములో, నేను చెప్పింది చెప్పండి, లోకములో మీకు శ్రమ కలుగును, ధైర్యము తెచ్చుకొనుము, లోకమును జయించి ఉన్నాను అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోకములో ఏం కలిగిద్దంట? ఖచ్చితంగా శ్రమ. మనుష్యులందరి జీవితంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళు, ఈ శబ్దయంత్రం ద్వారా వినుచున్న వాళ్ళందరి ఇంట్లో శ్రమ లేని ఇల్లు లేదు. కొంతమంది చెప్తా ఉంటారు ఏమని తెలుసా? అయ్యగారు మాకొచ్చిన కష్టాలు పగవాడికి కూడా రాకూడదండి. నిజమేనండి, నేను అనుకుంటా, నాకు ఒక్కోసారి నవ్వు వస్తుంది. అందరూ అదే మాట కదా చెప్పేది, అందరూ చెబుతాం. అంటే మన ఇంట్లో అన్ని సమస్యలు ఉన్నాయన్నమాట. అందరూ చెబుతాం, అమ్మో నాకు బోలెడన్ని కష్టాలన్నా నేను భరించిన కష్టాలు ఎవరు భరించలేరు, అందరూ చెబుతాం మనం. ఎందుకో తెలుసా? మన కుటుంబాల్లో అంత శ్రమలు, అన్ని పరిస్థితులు, అన్ని భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్, అలాంటి శ్రమల గుండా మనం వెళ్తా ఉన్నాం. లోకం అంటేనే శ్రమ. అయితే దేవుని యొక్క వాక్యం మనకు ఒక ధైర్యం ఇస్తా ఉంది తెలుసా? ధైర్యము తెచ్చుకొనండి. ఆమేన్. భయపడాల్సిన పనిలా, శ్రమలు చూసి నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఆ బలహీనత చూసి నువ్వు బెంగపడాల్సిన పని లేదు. నీకు వచ్చినటువంటి ఆ రోగమును బట్టి నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ధైర్యము తెచ్చుకొనుము. ప్రభు అభయమిస్తున్నాడు ఏంటో తెలుసా? ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను. చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరచుదాం. హల్లెలూయా. దేవుడు లోకాన్ని ఏం చేశాడంటే అండి? జయించాడు. ఆయన ఈ శ్రమలన్నిటి గుండా వెళ్ళి తను మార్గాన్ని మనకు సిద్ధపరిచాడు. ఇప్పుడు ఈ లోకములో శ్రమ కలిగినప్పుడు ఎవరిని చూసి మనం ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు? యేసయ్యను చూసి ధైర్యంగా ముందుకి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అర్థమవుతుందండి? భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మన ముందు ఆయన ఉన్నాడు. ఆయన అన్నాడు, నేను జయించాను రబ్బాయి, నా వెనకాల రండి, ఫాలో మీ, నన్ను వెంబడించండి, నన్ను వెంబడిస్తే మీరు సురక్షితంగా వెళతారు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఈరోజు నా ప్రసంగంలో ఒక మూడు ప్రశ్నల గురించి మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే, ఎందుకు అనండి ఒకసారి, ఎందుకు, ఎందుకు, తర్వాత ఏమిటి చెప్పండి, ఏమిటి, తర్వాత ఎలా చెప్పండి, ఆ ఇది ప్రసంగం. ఇది ఇదేంటయ్యా విచిత్రంగా ఉంది అనుకుంటున్నారా? జాగ్రత్తగా వినండి, చెప్తాను, మీకు అర్థమయ్యే విధంగా విధంగా నేను మాట్లాడతాను. అర్థమవుతుంది అందరికీ? எல்லாருக்கும் புரிஞ்சிச்சுலே? நான் பேசுற தமிழ் இல்லப்பா, తెలుగు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తమిళ అయితే ఎవరికి అర్థం కాదు కదా, ఏం మాట్లాడుతున్నారు. అంజన్నకు మాత్రం అర్థమైద్ది, ఆయన బాగా తమిళ వచ్చు అనుకుంటా కదా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మొదటగా మనం ఏంటి, ఎందుకు చెప్పండి, ఎందుకు, ఏమిటి, ఎలా మన ప్రసంగం. దేవుని బిడ్డలారా, ఇందులో ఈ రాత్రి నేను చెప్పాలనుకున్న మాట, లోకములో మనకి శ్రమ కలుగుతుంది కదా. దేవుడు నిజంగా మనల్ని ప్రేమిస్తే మనకి ఎందుకు ఆ బలహీనత, ఎందుకు ఎందుకు ఆ రోగం, ఎందుకు ఆ సమస్య అని మన జీవితంలో చాలాసార్లు ప్రశ్న వేసుకుంటాం. దానికి జవాబు నేను ఇస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు తన బిడ్డలను దేవుడు కొన్నిసార్లు బలహీనమైనటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు మనం ఈ కూడికి ఎందుకు కోరడానికి కారణం అంటే, గత దినాల్లో బలహీనుడిగా ఉన్నాడు అన్నయ్య. పోయిన ఆదివారం అనుకున్న పోయిన శుక్రవారం బాగానే ప్రార్థనకు వచ్చాడు. తర్వాత నుంచి కొంచెం బలహీనుడయ్యి ఇన్ని రోజుల వరకు కూడా ఆసుపత్రుల్లోనే తిరుగుతూ ఉన్నాడు. దేవుని మహాకృపను బట్టి దేవుడు ఇంటికి క్షేమంగా తీసుకొని వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా, ఎందుకు ఆ పరిస్థితి మన జీవితంలో కలుగుతున్నటువంటి బలహీనతలు కావచ్చు, మన జీవితంలో చెలరేగుతున్నటువంటి అనారోగ్య పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? దేవుడికి మన మీద ప్రేమ లేదా? దేవుడు మనల్ని ప్రేమిస్తే ఇవన్నీ మనకు అనుమతిస్తాడా అని చెప్పి చాలాసార్లు మనం మనలో కొన్ని సందేహాలు ఉంటాయి. పొద్దున విన్నాం కదా, డౌటింగ్ తోమా, సందేహపడే తోమా గురించి మనం విన్నాం. సందేహపడతా ఉంటాం. అందుకు జవాబు నేను చెప్తా ఉంటాను బైబిల్ గ్రంథములో నుంచి. ఎందుకని మనకి బలహీనతలో, ఎందుకని ఒక వ్యక్తి రోగముల చేత బాధించబడుతున్నాడు? దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఉన్నంత కాలం, ఈ శరీరంతో ఉన్నంత కాలం రోగములు రాక తప్పవు. దాని గుండా మనం వెళ్ళాల్సిందే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది రోగ శరీరమే, బలహీన శరీరమే. మోషే అంటాడు, ఇదిగో ఈ శరీరము మహా అయితే అరవై డెబ్బై సంవత్సరాలు, అది కూడా ఆయాసము దుఃఖమేనంటండి. ఈ శరీరం మట్టితో చేయబడింది. దేవుని బిడ్డలారా, మొదటగా ఎందుకంటే లోక పాపము వలన మనము బలహీనలైపోతున్నాం. మనలో అంటే ప్రారంభం వచ్చినటువంటి ఆదాము అవ్వలు చేసినటువంటి అవిధేయత కారణంగా, ఫలితంగా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, దేవుని బిడ్డలారా, ఈ మాట ప్రకారము నేను ఈ మాట నేను చెప్తా ఉన్నాను. ఐదు పన్నెండు ప్రకారము మనము చూస్తే, గమనిస్తే, లోక పాపము వలన ఈ బలహీనతలు మనల్ని వెంటాడుతా ఉన్నాయి. మొదటగా దేవుడు మనల్ని బలహీనతలతో సృష్టించలేదు. మొదటిగా దేవుడు ఈ ఇలాంటి పరిస్థితులను దేవుడు మనకి ఇవ్వలేదు. దేవుడు మానవుని సృజించినప్పుడంట చాలా మంచిగా సృజించాడండి. చాలా ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లో మానవుణ్ణి పెట్టాడు. అయితే మానవుడు చే చేతులారా తనంతట తానే అవిధేయుడై దేవుని మాట వినకపోవడం వలన ఈ లోకంలోనికి పాపాన్ని తీసుకొచ్చాడు. తాను మాత్రమే కాదు, కానీ ఈరోజు ఒకని పాపము అందరికీ సంప్రాప్తమైంది. అర్థమవుతుందండి? ఒకని అవిధేయత అందరికీ సంప్రాప్తమైంది. అందువలన ఈ బాధ మనం పడ పడాల్సిందే, ఈ బాధ మనం పడతా ఉన్నాము. మొదటి కారణం ఏంటంటే లోక పాపం వలన, సాధారణమైనటువంటి కారణం ఇది. రెండవది ఏంటంటే మన యొక్క వ్యక్తిగత పాపం వలన కొన్నిసార్లు మనం బలహీనులైపోతాం. వ్యక్తిగతంగా దేవునికి లోబడకపోవడం వలన, దేవుని బిడ్డలారా జాగ్రత్తగా నా మాటలు అర్థం చేసుకోవాలి. వ్యక్తిగతంగా కొన్నిసార్లు దేవునికి విధేయులుగా కానప్పుడు మనము బలహీనులు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా వినండి. అన్ని అన్ని పరిస్థితులకి మన పాపమే కారణం అనుకోవద్దు. కొన్నిసార్లు అంటారు, యోబు స్నేహితులు వచ్చి అంటారు, ఏమయ్యా యోబు ఏం పాపం చేయకపోతే నీకు ఈ బాధలు వచ్చి ఉంటాయి అంటారు అని చెప్పి నిందిస్తున్నారండి. కానీ అక్కడ వాస్తవానికి యోబు చేసిన తప్పేమి లేదు. ఇక్కడ నా మాటలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అన్ని అన్ని మన పాపమే కారణం అనుకోమాకండి. ఇక్కడ నేను కొన్ని కారణాలు చెప్తా ఉన్నాను. మూడవ కారణం ఏంటంటే, ఎందుకు ఈ పరిస్థితి అంటే దేవుని మహిమార్థమై కొన్నిసార్లు మనకి బలహీనతలు అనుమతించబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో ఒక గుడ్డివాడు రోడ్డు పక్కన అడుక్కుంటా ఉన్నాడండి. యేసు ప్రభు వారు వచ్చి, ఆ వ్యక్తి యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను బాగు చేయ్యా అంటే, ఆయన ఉమ్ము వేసి ఉమ్ము చేసి బురద చూసి ఆ ఆ బురదని కంటికి రాసి సిలోయం అనే కోని కోనేట్లోకి వెళ్ళి కడుక్కోనాయనా అని చెప్పి పంపించాడు. శిష్యులు అడుగుతారు, అయ్యా ఏంటి వీడు గుడ్డివాడిగా ఉండడానికి ఎవరు తప్పు చేశారు? వీళ్ళ అమ్మోళ్ళ ఎవరన్నా ఎందుకు ఇలా ఉన్నాడంటే, దేవుడు అంటాడు, దేవుని కార్యాలు వీడు ఎలా ప్రత్యక్షం అవడానికి వీడు ఎలాగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్నిసార్లు మన జీవితంలో కలిగేటువంటి శ్రమలు, ఆపదలు, నిందలు, కష్టాలు, రోగాలు అంటే దేవుని బిడ్డలారా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే వాక్యమును బట్టి నేను చెప్తా ఉన్నాను, అవి దేవుని మహిమార్థమై మనకి కలుగుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవి జరిగితేనే అప్పుడు మనం మన నుండి దేవుని మహిమ బయలుపరచబడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు బలహీనుడుగా ఉన్నాడు గత దినాల్లో, దేవుడు స్వస్థపరచబట్టి ఇప్పుడు ఏమైంది? మనందరం వచ్చని దేవుణ్ణి మహిమపరుస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నాలుగవ కారణం ఏంటంటే, ఎందుకు ఈ రోగము, ఎందుకు ఈ పరిస్థితి అయ్యా అంటే, ఇది సాతాను కూడా కొన్నిసార్లు మనుషులను బాధ పెడతాడు. అపవాది ఏం చేస్తాడని మనుషుల్ని బాధ పెడతాడు.
రకరకాలైన కారణాలు ఉన్నాయి. మనం ఏం చేస్తామంటే ఒక కారణాన్ని పట్టుకుంటాం, ఇన్ని కారణాలు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, లూకా సువార్తలో ఒక చక్కని వాక్యం మీరు చదవని అవసరం లేదు, కానీ పదమూడవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే అక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుండి సాతానంట ఒక ఆమెను పట్టుకున్నాడంట. ఏం పద్దెనిమిది ఏళ్ళ నుండి మందిరానికి వస్తుంది కానీ ఏమైపోయింది? సాతాను చేత బంధించబడింది. ఎట్లాగో తెలుసా? నడుము వంగిపోయిందంట. ఏమైందండి? నడుము వంగిపోయినటువంటి స్త్రీగా మనకు కనపడతా ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు అపవాది చేత పీడించబడతా ఉందంటండి. కొన్నిసార్లు బలహీనతలు, శ్రమలు అపవాది కూడా మనకి అనుమతిస్తాడు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ లోకాన్ని దేవుడు జయించి ఉన్నాడు. హల్లెలూయా. వాడు మనల్ని ఏమీ చేయలేడు. ఈ పరిస్థితులు మనల్ని ఏమీ చేయవు. సమస్తమైన వాటి మీద ఆయన మనకి విజయాన్ని ఇస్తాడు. మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. మనల్ని ఖచ్చితంగా దరికి చేర్చుతాడు. దేవునికి స్తోత్రం చెప్తాం ఒకసారి. హల్లెలూయా. ఇప్పుడు ఎందుకో మనం విన్నాం. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి కలిగినప్పుడు ఏం చెయ్యాలి చెప్పండి? ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి? హాయిగా ముడుచుకొని దుప్పట కప్పుకొని నిద్రపోవాలి కాదు సమాధానం. ఏమండి, దేవుడు మాకు అన్యాయం చేశాడండి, దేవుడే గాని ఉంటే మమ్మల్ని విడిపించవచ్చు కదండి అని ఎంత ఆవేశంతో మాట్లాడతారో. చేయవలసింది అది కాదు నాయనా, చేయవలసింది అది కాదమ్మా, చేయవలసింది కొన్ని ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి పరిస్థితిలో మానవుడు చేయవలసింది చేయట్లేదు. అందుకే తను విడుదల పొందలేకపోతున్నాడు. సమస్య ఉందని తెలుసు, దేవుడు సమస్యకి పరిష్కారం కూడా ఇచ్చాడు. నిన్ను ఏం చేయమనో చెబుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి మనందరితోనూ మీ కుటుంబాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మీరేం చేయాలో కూడా వాక్యం చెబుతుంది. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం. Praise the lord. ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి చదువుదాం.
మీలో ఎవడైనా
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
రోగి అయి ఉన్నాడా? అతడు సంఘము పెద్దలను
అతడు సంఘము పెద్దలను పిలిపించవలెను, వాడు ప్రభు నామమును బట్టి ప్రార్థన.
వారు ప్రభు
చూడండి, ఇలాంటి పరిస్థితిలో దేవుని బిడ్డలారా, మన జీవితంలో చెలరేగుతున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు బట్టి, రోగములు బట్టి దేవుని బిడ్డలారా ఇంకా పైన వాక్యం ఉంటుంది, మీలో ఎవరికైనా శ్రమ కలిగినా అయితే అతడు ఏం చేయాలి? చూడండి ఆ మాట చదవండి. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. కానీ మనం ఏం చేస్తాం? శ్రమ కలిగితే పారిపోతాం, శ్రమ కలిగితే దేవుడిని విడిచిపెట్టేస్తాం. చర్చి లేదే లేదు ప్రభా, కొన్ని రోజులు నీకు సెలవయ్యా. దేవుడికి కూడా సెలవులు ఇచ్చేవాళ్ళు అన్నారండి. లేదు లేదు, అట్లా చేయొద్దు. శ్రమ కలిగితే ఖచ్చితంగా నిశ్చయంగా అలాంటి పరిస్థితిలో కష్ట సమయంలో చేయాల్సింది ఏందో తెలుసా? ప్రార్థన.
కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తా ఉంటాడు, మిగతా టైంలో వదిలిపెట్టేస్తాం, మిగతా టైంలో ఆయన పట్టించుకోం, మిగతా మిగతా టైంలో ఆయన జాడే ఉండదు, ఆయన గురించి ఊసే ఉండదు, ఆయన గురించి పట్టించుకోడు. దైవ సేవకులు నెత్తి నోరు కొట్టుకొని ఈ ఈ రకంగా దేవుని మాటలు చెప్తా ఉంటే ఎందుకో తెలుసా? ఇవి మీ ఈ మాటలు మీ జీవితాల్ని ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లోనికి దేవుడు నింపడానికి, హల్లెలూయా, మిమ్మల్ని మంచి మార్గములో నింపడానికే దేవుని యొక్క సేవకులు పనిచేస్తా ఉన్నారు. అర్థమవుతుందండి? కనుక అప్పుడు వినం మనం. అంత ఇలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు అప్పుడు మనం ఏం చేస్తాం? కష్ట సమయంలో అప్పుడు దేవుని వేడుకుంటా ఉంటాం. కానీ దేవుడు ఎంత ప్రేమ కలిగినోడండి, నువ్వు అప్పుడు వచ్చినా కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదండి. హల్లెలూయా. కానీ నువ్వు నేనేం చేస్తాను తెలుసా? ఎరా అప్పుడు రాలేదుగా, ఎప్పుడు నాకు బాగానప్పుడు నువ్వు వచ్చావా, ఇప్పుడు వచ్చావు పెద్ద అని చెప్పి మనం పెద్ద పెద్ద డైలాగులు వేసేస్తాం. కానీ దేవుడు ఎంత కనికరం కలిగిన దేవుడు అండి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు ఏ పరిస్థితులు వచ్చినా కూడా ఆయన రెండు చేతులు చాచి నిన్ను హత్తుకొని ఆదరించి, ఓ నా బిడ్డ నేనున్నాను, నువ్వు భయపడవద్దు, ధైర్యము తెచ్చుకో అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడండి. ఎంత ప్రేమ కలిగిన దేవుడో చూసారా? ఎంత ఉన్నతమైన దేవుడో చూసారా? మనలాంటోడు కాదండి దేవుడు. నువ్వు కష్ట సమయంలో దేవుణ్ణి వేడుకుంటే ఆపత్కాలములో నీకు నమ్ముకొనదగిన సహాయకుడు మన దేవుడు. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరచవచ్చు ఒకసారి. హల్లెలూయా. నువ్వు కష్టాలలో ఆ సమయంలో నేను బిడ్డలారా, ఒక ఆయన పాట రాశాడు కదా, ప్రార్థించకపోయినా ఏం చేస్తాడంట ఆయన? పలకరిస్తానే ఉంటాడంట. మాట వినకపోయినా కూడా కలవరిస్తా ఉంటాడంటండి. మనం మాటేనో చాలాసార్లు ప్రార్థన వదిలిపెట్టేస్తాం. ఎందుకంటే మనకు భారాలు ఎక్కువైపోయినాయి, కుటుంబ భారం, ఇంట్లో అనేకమైన పరిస్థితులను బట్టి ప్రార్థన కొన్ని రోజులు ఏం చేస్తామంటే ఆ కప్పేస్తాం, ప్రార్థన చేయం, దేవునితో సహవాసం గడపం. ఇలాంటి పరిస్థితిలో కూడా దేవుడు నిన్ను కాపాడుతున్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ఇక్కడ మనం రెండవ ఉన్నాం, ఏం చేయాలంటే మొదటగా ప్రార్థన చేయాలి. చెప్పండి, ఏం చేయాలండి? ఇలాంటి పరిస్థితుల్లో కష్టాలు నువ్వు గట్టెక్కించుకోవడానికి నువ్వు చేయాల్సిన పని ఏందో తెలుసా? ప్రార్థన చేయాలి. కానీ ఇది చేయం. పక్కింటి పొల్లమ్మో ఎల్లమ్మో చెప్పిన మాటలు మాత్రం బాగా వింటాం మనం. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. మొన్న సహోదరి ఇంటికి పిలిచారు. ఏంటయ్యా అంటే, అమ్మ అన్నయ్య మా అమ్మాయికి జ్వరం వచ్చింది అన్నయ్య. ఏంటమ్మా ఎందుకు వచ్చింది, ఏమైంది అని చూస్తే మెడలో ఒకటి ఉంది తెలుసుగా, ఎవడు ఆ వాడికి సంబంధించిన మొత్తం కట్టుకుంది. ఏ ప్రార్థన ప్రా ఈ పరిస్థితి రాగానే భయం పుట్టుకొచ్చేసింది. ఎవరో ఏదో చెప్పారని చెప్పి వెంటనే అన్ని తగిలిచ్చేసుకుంటా ఉంటాం, రకరకాలన్నీ తెచ్చిపెట్టుకుంటాం. దయచేసి సమస్యలు పడమాకండి. జీవము కలిగిన దేవుడు మనకున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
రక్షించగలిగిన దేవుడున్నాడు, మరణాన్ని తప్పించగలిగిన దేవుడు మనకున్నాడు. కనుక ఆయన వైపు చూడాలి తప్ప పరిస్థితుల వైపు, లోకం వైపు చూడొద్దు. పుల్లమ్మో ఎల్లమ్మో చెప్పగానే ఏమంటే పేర్లండి ఊరకనే చెబుతున్నా, ఊరకనే బాగుంటుందని అర్థమవుతుందా? ఈ పేర్లు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడట్లా, అర్థమవుతుంది? ఎవరో పక్కింటా అని చెప్పగానే వెంటనే వింటామండి. కానీ శక్తి కలిగిన వాక్యం చెప్పిన మాట మాత్రం మనం ఈరోజు వినలేకపోతున్నాం. వాళ్ళ మాటను వినాల్సింది కాదు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు శ్రమ కలిగితే దేవుని సింహాసనం దగ్గరికి రా ప్రార్థన చేయడానికి. ఆమేన్. దావీదు అంటాడు, అయ్యా నా ఆపదలో ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా విడిపి ప్రార్థన ఆలకించి నాకు కలిగిన శ్రమలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించాడని చెబుతున్నాడు. ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేయగలిగితే నిశ్చయంగా ఆయన నిన్ను విడిపిస్తాడు, ఖచ్చితంగా విడిపిస్తాడు.